ఎస్, మా ఊర్లో ఈ ఒక రెండు నెలలు సినిమా షూటింగ్ చేసినారు. నన్ను పర్మిషన్ అడిగినారు గాయత్రిది. మా లెక్చరర్లు చూసినారు, మా సూర్యమణి ఇంట్లో వాడినారు. పోయి మంచిదాన్ని పెట్టండి. ఆడవాళ్ళకి ఎంత జిగుత్సాకరంగా ఉందంటే మీరు పెట్టిన ఆ లేడీ చూసినారు.
బేసిక్గా అసలు ఏం జరిగిందంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్న తాడిపత్రిలో మహిళలకు మాత్రమే అనేసి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. మహిళలందరూ వచ్చి అక్కడ ఎంజాయ్ చేయడానికి పాటలు, డ్యాన్స్లు, ఈ కైండ్ ఆఫ్ థింగ్ ఒకటి అరేంజ్ చేశారు. దాన్ని Tadipatri municipal chairman J C Prabhakar Reddy ఆయన చేతుల మీదుగా అది స్టార్ట్ చేశారు. అయితే ఈ ప్రోగ్రామ్కి వెళ్ళొద్దు, ఇలా ఓన్లీ మహిళలకు మాత్రమే అని ఉంటే అక్కడ గంజాయి బ్యాచ్ కానీ ఇంకోళ్ళు కానీ వస్తే అక్కడ సెక్యూరిటీ సేఫ్టీ ఉండదు అనే ఫీలింగ్తో మాధవీలత మాట్లాడారు. అంటే మాధవీలత వెనకాల బీజేపీలో రీసెంట్గా టీడీపీ నుంచి వైసీపీ నుంచి వచ్చినటువంటి ఒక పెద్ద నేత ఉన్నారని మనకు అర్థమవుతుంది. సో అక్కడ అది వెర్స్ ఆయన వర్సెస్ jc prabhakar reddy, అంతేగాని మాధవీలత జస్ట్ ఒక పావు మాత్రమే నా దృష్టిలో. సో అయితే మాట్లాడింది ఆవిడ. మాట్లాడితే దానికి రిప్లై ఇస్తూ jc prabhakar reddy అక్కడ ఏం సేఫ్గానే ఉంటుందమ్మా ఎన్వైర్న్మెంట్, మీరు అట్లా ఆలోచించక్కర్లేదు, చాలా శుభ్రంగానే ఉంటుంది అని చెప్పుకోవాల్సింది పోయి నోటికి ఏదొస్తుంది మాట్లాడారు. అంటే ఆమెను వ్యభిచారని అలాంటి తప్పుడు మాటలు, చాలా తప్పుడు మాటలు. అది అంత ఆయన వయసు ఏంది, ఆయన ఏంటి, ఏదన్నా కండెమ్ చేయాలనుకుంటే అట్లా ఎందుకు ఉంటుంది, గంజాయి బ్యాచ్ అక్కడ ఎందుకు ఉంటుంది, ఒకవేళ ఉన్నాం మీరు చూపించండి వచ్చి, మేము వాళ్ళని పట్టి మీకు పోలీసులకు అప్పచెప్తాము, అంతేగాని మీరు పిచ్చి పిచ్చి అలిగేషన్లు వేయొద్దు, మీ మీద కేసు పెడతాము, మాకు సంబంధించి మా ఊళ్ళో ఉన్న తాడిపత్రి మహిళలందరూ చేసుకుంటున్నటువంటి ఒక సంబరం అది న్యూ ఇయర్ కోసం, అంతేగాని మీరు అట్లా ఎట్లా మాట్లాడతారు, గంజాయి గింజాయి మాదక ద్రవ్యాలు అది ఇది అని ఎట్లా మాట్లాడతారు అంటే సరిపోయేది. కానీ ఆయన ప్రాస్టిట్యూట్ అనే పదం వాడటం చాలా చాలా తప్పు. ఆ రకంగా ఆమె మాధవీలతను కించపరిచేలాగా ఆయన మాట్లాడడం చాలా తప్పు. దీని మీద వెంటనే మాధవీలత స్పందిస్తూ అంటే ఈ ఏదైతే ఆమె వ్యాఖ్యానించారో దాన్ని ఆయన రిప్లై ఇచ్చాడో అదే టైంకి ఆయన బస్సుల యొక్క దగ్ధం కూడా జరిగింది. సో ఇది ఈ మాధవీలత వెనక ఉన్నటువంటి ఒక బీజేపీ నేత, రీసెంట్గా వైసీపీ నుంచి అక్కడి నుంచో టీడీపీలోకి బీజేపీలోకి కూటమి గెలుపుకి సాధ్యమైనటువంటి ఒక నేత అనిపించారు మాధవీలత అనే కోపంతో ఆయన ఆ వ్యక్తిని అనలేక ఈ చేతకంతనంతో మాధవీలత మీద ఈయన మాట్లాడేది స్పష్టంగా అనిపిస్తుంది. అట్లాగే మాధవీలత కూడా రిప్లైలో కూడా హుందాగానే స్పందించింది. ఆ వయసు పెరిగినటువంటి మనిషి నోటికి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు, సినిమా వాళ్ళందరూ వ్యభిచారులు అన్నట్టు మాట్లాడుతున్నాడు. సో ఈ తాడిపత్రి రాయలసీమ ఏరియా నుంచి ఎవరు కూడా సినిమాలోకి రాకండి అమ్మా ఆయన చెప్తున్నాడు కదా అంటే ఆవిడ కూడా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చింది. మాధవీలత అంటే బేసిక్గా నాకు కూడా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, పెద్ద నచ్చదు కూడా నాకు ఆమె. కానీ jc prabhakar reddy వరీ వరస్ట్గా నీచంగా మాట్లాడి దీని మీద కనీసం టీడీపీ ఏమీ స్పందించకుండా ఉండడం చాలా తప్పు. బీజేపీ అధిష్టానం కూడా పురంధరేశ్వర్ లాంటి వారు కూడా ఖచ్చితంగా స్పందించాల్సినటువంటి అంశం ఇది.